హలో అండి, మన గ్రామీ నేచురల్స్ చెక్కగాను నూనెలన్నీ కూడా లైవ్లోనే తయారు చేసి కస్టమర్ కళ్ళ ముందు ఇవ్వడం జరుగుతుందండి. Groundnut oil three twenty rupees per litre ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు రెగ్యులర్గా రిఫైండ్ ఆయిల్ వాడినట్లయితే మన గ్రౌండ్నట్ ఆయిల్ గానుగలో తీసిన నూనె ఫిఫ్టీ పర్సెంట్ వాడుకుంటేనే మీకు అది వంటలో సరిపోతుందండి. ప్రైస్తో పోల్చుకుంటే మీరు రిఫైండ్ ఆయిల్ రేటే ఎక్కువ అని చెప్పాలి. ఎందుకంటే మీరు రెండు లీటర్లు వాడే బదులు మన గానుగలో తీసింది ఒక లీటర్ సరిపోతుంది. కాబట్టి మీరు లైవ్లో కస్టమర్ కళ్ళ ముందు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇలా గానుగల దగ్గరకు వచ్చి మీరు లైవ్లోనే ఆయిల్ తీసుకుంటే మన ఫ్యామిలీ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. అలాగే మన పిల్లల ఆరోగ్యం కూడా మన చేతిలో ఉన్నట్లు అవుతుంది. అలాగే మీరు దీంతో పాటుగా అన్ని రకాల ఐటమ్స్ కళ్ళ ముందు తయారు చేసే యూనిట్ ఉంది మన గ్రామీ నేచురల్స్. ప్రతి ఐటమ్ ఒక కారం కానివ్వండి, పసుపు కానివ్వండి, అలాగే పిండ్లు కానివ్వండి, పచ్చళ్ళు కానివ్వండి, ప్రతిదీ కూడా లైవ్లోనే ఇస్తున్నాం. కాబట్టి మీరు దగ్గరుండి తీసుకోండి. అలాగే మీకు దగ్గరలో గ్రామీ నేచురల్స్ అనేది దూరంగా ఉన్నట్లయితే ఎక్కడైనా సరే గానుగలో లైవ్లో ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ దగ్గర మాత్రమే మనం ఆయిల్ తీసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే మనం కళ్ళ ముందు తయారు చేస్తేనే కానీ ఈ రోజుల్లో మనం ఎవరిని నమ్మలేం. ప్రతి ఒక్క ఐటెంలో కూడా కల్తీలు జరుగుతున్నాయి, అది అందరికీ తెలుసు. కాబట్టి గ్రామీ నేచురల్స్ నెలలో ఒక రోజైనా మీరు టైం తీసుకోండి. ఫ్యామిలీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మేమైతే సిద్ధంగా ఉన్నాం లైవ్లో ఇవ్వడానికి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లోనే వచ్చి దగ్గరుండి తీసుకోండి. ప్రతి కస్టమర్ కూడా ఒక్క లీటర్ కావాలన్నా కూడా మేము దగ్గరుండి చేసి ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆల్మండ్ వాల్నట్ ఆయిల్తో సహా మేము లైవ్లోనే తయారు చేస్తున్నాం. పన్నెండు రకాల నూనెలు మేము ఏవైతే తయారు చేస్తున్నామో ప్రతి ఒక్క ఆయిల్ కూడా మేము లైవ్లో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన గ్రామీ నేచురల్ యూనిట్ విజిట్ చేయండి. ఇది మన హైదరాబాద్ kukatpallyలో ఉంది. అలాగే వేరే ఊర్ల నుంచి వీడియో చూసినట్లయితే మేము ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా ఈ ఆయిల్స్ పంపిస్తున్నాం. మార్కెట్తో పోల్చుకుంటే చాలా బెస్ట్ రేట్ అని చెప్పాలండి. మనం చాలా పెద్ద యూనిట్ అనేది మనం మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి మార్కెట్లో రేట్లతో పోల్చుకుంటే మన రేట్లు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒకసారి యూనిట్ విజిట్ చేయండి, లేదంటే మరి స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ తీసుకోండి.